ఏడాదిన్నర కిందటే ముప్పు గుర్తింపు. దెబ్బతిన్న పియర్స్ వద్ద 2022లోనే బుడగలు. మేడిగడ్డ సమస్యను అప్పట్లోనే గమనించిన ఇంజనీర్లు గుత్తేదారు సంస్థకు లేఖలు రాసి చేతులు దులిపేసుకున్న వైనం. ఆనాడే చర్యలు తీసుకుంటే నష్టం తగ్గేదంటున్న నిపుణులు. డిఎల్పి పై నీటిపారుదల శాఖలో స్పష్టత కరువు. సో వీళ్ళు ఏం చెప్తారంటే 2022లోనే బుడగలు వస్తున్నాయి అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎల్ఎన్టీ సంస్థకు లేఖలు రాసిరంట. లేఖలు రాస్తే వాళ్ళు అప్పట్లో పట్టించుకోలేదని వీళ్ళు లేఖలు రాసి వదిలేసి దాన్ని మళ్ళా చేయలేదని చెప్పేసి ఇప్పుడు వస్తున్నటువంటి వార్త. అయితే నిన్న దీని మీద నిన్న ఒక పేపర్ కాదు, అది పెట్టు ఒకసారి, డిజైన్ చేసింది కేసీఆర్ అని చెప్పి ఒకటి వచ్చింది చూసినావు. అది ఎవరు చెప్పిర్రు? ఇగో ఏం జరిగిందంటే, ఇగో డిజైన్ తమకు తెలియదన్న నిర్మాణ సంస్థ మేడిగడ్డ బ్యారేజ్ డిజైన్ చేసింది నాటి సీఎం కేసీఆర్ అని స్పష్టం. ఇగో చూడండి ఏం డ్రామాలు అంటే ఇది మొత్తం చదువుతా మీకు, చదివి వినిపించినాక. అంటే ప్రజలని ఇంకా ఒక మభ్యపెట్టేటువంటి ప్రయత్నం. తెలంగాణ ఇరిగేషన్ శాఖ పైన సెక్రటరియట్లో వాడివేడి చర్చ జరిగింది. మేడిగడ్డ బ్యారేజ్ డిజైన్ చేసినటువంటి సంస్థ పైన మంత్రి ఉత్తమ్ కుమార్ ఆరాధీసిండు. బ్యారేజ్ నిర్మాణం మాత్రమే తాము చేపట్టాము, డిజైన్ తమకు తెలియదన్న నిర్మాణ సంస్థ. మేడిగడ్డ బ్యారేజీ డిజైన్ చేసింది నాటి సీఎం కేసీఆర్ అని స్పష్టము. డిజైన్కు ప్రభుత్వం సంస్థల అనుమతి కూడా లేదన్న ఉన్నతాధికారులు. అక్టోబర్ 21న మేడిగడ్డ పియర్స్ కుంగితే ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదన్న మంత్రి ఉత్తము. కాపర్ డ్యామ్ నిర్మాణం కోసం చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని నిర్మాణ సంస్థ చెప్పింది. మేడిగడ్డ బ్యారేజీ పరిస్థితిపై నివేదికలు ఇవ్వాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశం. ప్రస్తుతం బ్యారేజీని ఖాళీ చేయించిన ఇరిగేషన్ అధికారులు. అయితే ఇక్కడ చూడండి, ఇగో మేడిగడ్డ బ్యారేజ్ డిజైన్ చేసింది నాటి సీఎం కేసీఆర్ అని స్పష్టం అంట. ఎవడు ఈ మాట చెప్పిన గాడిద కొడుకు ఎవడు? ఈ ఆఫీసర్ ఎవడు అసలు? ఎంతకు ఈ మాట చెప్పినటువంటి ఆఫీసర్ ఎవడు? ఇది కావాలి నిజంగా. కేసీఆరే డిజైన్ చేస్తే మరి ఈ అధికారులంతా గడ్డి వీకిర్రా? ఈ అధికారులంతా దానికి ఎట్లా అప్రూవల్ ఇచ్చిర్రు? సిడబ్ల్యూసి ఎట్లా అప్రూవల్ ఇచ్చింది? అన్ని పర్యావరణ అనుమతులు కానీ ప్రతి ఒక్క అనుమతి, హైడ్రా పర్మిషన్లు కానీ ఇవన్నీ ఎట్లా వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి? అసలు కేసీఆరే చేసిండని చెప్పినటువంటి అధికారి ఎవరు? నాకు ఉంటే ఆయన వివరాలు ఉంటే ఆయన ఎంత పెద్ద ఆఫీసర్ కానీ ఏమైనా కానీ నాకు ఒకసారి పంపించండి. ఎందుకంటే ఒకసారి నాకు ఆయనతోటి ఇంటర్వ్యూకి కల్పించేటువంటి అవకాశం కల్పిరి. ఎట్లా కేసీఆర్ గిట్లా డిజైన్ చేయమని చెప్తే నువ్వెట్లా చేసినావు రా సన్నాసి అని మేము అడుగుతాం. తెలంగాణ ప్రజలుగా మాకు అనుమానం ఉంది. ఎందుకు ఈ డ్రామాలు చేస్తున్నారు? దేనికోసం ఈ డ్రామాలు చేస్తున్నారు? వీళ్ళు ఇట్లా చెప్పడము, ఇది ఒకటి చెప్పడము, నిన్న వాడెవడు దిశ పేపర్ వాడు రాయడం, దాన్ని బట్టి సర్క్యులేట్ చేసుకోవడం.
కేసీఆర్ డిజైన్ చేస్తే మరి ఇంజనీర్లు ఎందుకు, వీళ్ళంతా దేనికోసము? కాబట్టి ఏంటంటే ఒక డ్రామా ఎట్లా క్రియేట్ చేసిరంటే, ఇప్పుడు ఆ మేడిగడ్డ నేను మొన్ననే రాసిన కదా, కాళేశ్వరాన్ని మూసేసే కుట్ర అని, ఇదంతా ఏం చేయాలంటే తిప్పి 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 మళ్ళీ కేసీఆర్ దగ్గరికే వచ్చి కేసీఆరే చేసిండు కాబట్టి కేసీఆర్ మీద నూకేసి దాన్ని మొత్తానికి బంద్ పెడదాం, బంద్ పెట్టి రైతులకు నీళ్ళు రాకుండా చేద్దాం, మనకు కూడా కరెంట్ తిప్పలు తప్పిపోతుంది, మనకు కూడా ఇప్పుడు కాళేశ్వరం అన్ని మంచుకున్నాయి అనుకో, బ్యారేజీలు ఇవన్నీ మంచుకున్నాయి అనుకో, ఎత్తిపోసుకోవడానికి కరెంటు కావాలి, మళ్ళీ ఆ బిల్లులు ఎడగట్టుకోవాలి మేము. కేసీఆర్ అంటే ఎట్లా కింద మీద పడి నీళ్ళు ఇచ్చి రైతులకు, కానీ మాకేం అవసరం అవంతా, రైతులు ఎట్ట వస్తే మాకేంది, రైతులకు రైతు బంధు అయిన వాళ్ళం మేము ఇప్పటిదాకా, రైతులకు నీళ్ళు ఇస్తేంది వేయకపోతేంది. ఇప్పటికే నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే వీళ్ళు రాగానే ఈ దుర్మార్గులు ఎప్పుడైతే పాలకులు అడుగుపెట్టారో నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే, కడియం ప్రాజెక్టు కింద క్రాప్ హాలిడే, నిన్న ఎస్ఆర్ఎస్పికి కాలువ కింద నీళ్లు రాకపోతే ఒక ఆయన ట్యాంకర్లో తీసుకుపోయి ఆ తుకానికి పోసుకుంటుండు. నీళ్లు ఉన్నాయా ఒకసారి అది పంపి, నేను ట్యాంకర్లు పెట్టి పోసుకున్నాను, అది పంపి ఒకసారి. ఎస్ఆర్ఎస్పి కాలువ కింద నీళ్లు రాకపోతే ట్యాంకర్లు తెచ్చి అక్కడ అది వేసుకున్నారు, అంటే ఆ తుకానికి నీళ్లు పోసుకున్నారు ట్యాంకర్లతోటి. గతంలో మనం ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు చూస్తుంటే ఇట్లాంటి కాంగ్రెస్ పాలనలో మళ్ళీ గదే వచ్చిందన్నమాట కథ. సో కాబట్టి వీళ్ళ కథ ఎట్లా ఉందంటే ఇట్లా ఉంది. కేసీఆర్ చెప్పింది కాబట్టి మేము అట్లనే చేసినాం. చెప్తోనికి సిగ్గుండాలి, అది ఇంటోనికి సిగ్గుండాలి, వీళ్ళకు ఉండాలి. ఒకవేళ కేసీఆర్ చెప్తే గిడ కట్టుర్రి, గిడ కడితే బాగుంటుంది ఏమని అనొచ్చు, కానీ ఇట్లనే కట్టుర్రి ఈయనే కట్టుర్రి అని డిజైన్ ఇయ్యరు. చెప్తారు ఒక ప్రభుత్వ పెద్దగా గిడ కట్టుర్రి, ఇక్కడ కడితే మనకు నీళ్ళు ఎక్కువ వస్తాయా చూడుర్రి, ఆలోచన చేయరు అని. కేసీఆర్ డిజైన్ ఇస్తాడా గిట్లా కట్టుర్రి ఇట్లా కడతారా కట్టరా అని? సో కాబట్టి ఇదంతా ఏంటంటే ఇంకా కూడా ఈ ఈకలు వీకే పంచాయతీ బంద్ పెట్టుర్రి. నిజంగా చెప్తున్నా కదా, తెలంగాణ ప్రజలకు నేను చేతులకి చెప్పేది ఏంటంటే ఒకటే మాట, ఈ మీడియా మొత్తము నిజంగా కూడా చెప్తున్నా కదా ప్రజల కోసం పనిచేస్తున్నట్టయితే ఇక్కడ కనపడతలేదు. వీళ్ళంతా ఒక పార్టీని అధికారంలోకి దింపేసి ఒక పార్టీని అధికారంలోకి ఎక్కియడం కోసం పనిచేసిర్రు. ఇప్పుడు ప్రభుత్వము ఏర్పడేటువంటి పార్టీని అది ఎక్కడ బదనాం కాకుండా మళ్ళీ దాన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రేపు పార్లమెంట్ ఎన్నికల దాకా నేను చెప్తున్నా కదా, రాసి పెట్టుకోండి, ఈ ప్రధాన పత్రికలు కానీ ప్రధాన టీవీ ఛానళ్ళు కానీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన దాకా కాంగ్రెస్ పార్టీని ఒక్క మాట అనవు, ఒక్క మాట అనవు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఏమైనా మాట్లాడితే అది డ్యామేజ్ అవుతుంది కదా వాళ్ళకు. సో కాబట్టి ఎవరు కూడా నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడరు. వాళ్ళు ఎన్ని తప్పులు చేయని, రైతులు ఎంతమంది చావని, రైతులకు రైతు బంధు రాని రాకపోని, ముసలోళ్ళకు పింఛన్లు రాని రాకపోని, వాళ్ళు నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే కాంగ్రెస్కు డ్యామేజ్ అవుతుంది కాబట్టి. మనం కాంగ్రెస్ని కాపాడుకోవాలి, రేవంత్ రెడ్డిని కాపాడుకోవాలి, రేవంత్ రెడ్డి వేసేటువంటి ఎంగిలి మెతుకులు మనం తినాలి. రేవంత్ రెడ్డి కుర్చీ ఎక్కక ముందుకే వందల కోట్ల రూపాయల యాడ్లు ఈ పేపర్లకు టీవీలకు ఇచ్చేసిండు. సో సేమ్ అట్లనే రేపటినాడు మళ్ళీ రాకుండా మన ప్రభుత్వం దిగిపోకుండా కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాలి. దాంట్లో భాగంగా ఇట్లాంటి వార్తలన్నీ పుట్టించాలి, ఇట్లాంటి పత్రికల్లో పెట్టుకొని ప్రచారం చేసుకోవాలి. సో కాబట్టి ఈ విధంగా మేడిగడ్డ నేను చెప్పినా కదా, మొన్ననే చెప్పినాం మేము వార్త, ఈ కాళేశ్వరాన్ని మూసేసేటువంటి కుట్ర జరుగుతుంది, ఇదంతా ఒక డ్రామా. ఈ డ్రామా మామూలుగా లేదు ఇది చూడండి ఒకసారి. కాళేశ్వరం మూసేసే కుట్ర నేను 3 రోజుల క్రితం రాసిన. ఎందుకంటే ఇవన్నీ ఊహించిన ముందే ఇవన్నీ జరుగుతాయి తెలుసు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ఎప్పుడైతే సునీల్ కనుగోలుని టైఅప్ చేసుకుందో వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళు ఏ విధంగా పోతారో అర్థం చేసుకున్నాం. సేమ్ ఇదే స్ట్రాటజీ తోటి ఏపీలో చంద్రబాబు నాయుడు నడిపిస్తుంది ఇదే సునీల్ కనుగోలు టీం. ఇప్పుడు సునీల్ కనుగోలు టీం కోసం పనిచేసినటువంటి యూట్యూబర్లు, ఇండిపెండెంట్ జర్నలిస్టులుగా చలామణి అవుతున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ వాళ్లకు టీడీపీ బ్యాచ్కి అక్కడ అమ్ముడు పోయినట్టు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. సో కాబట్టి ఎవరైతే ఉన్నారో అక్కడ టీడీపీ కోసం పనిచేస్తున్నారు, అట్లాగే యాస్టీస్గా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసే విధంగా ఒక ప్రయత్నం చేసిరు. అది జరుగుతూనే ఉంది, ఇంకా కూడా అదే చేస్తున్నారు. కాళేశ్వరం మూసేసే కుట్రని మనం 3 రోజుల క్రితం చెప్పినాము, వీళ్ళు ఇలా అదే వార్తలు ఇక్కడ రాసిరు. ఏమని రాసిరు? కేసీఆర్ చెప్పినట్టే మేము కట్టాము, మా తప్పేం లేదు, ఎల్ఎన్టీకి చెప్పినాము, మా తప్పేం లేదు, ఎవరు పట్టించుకోలేదు, కాబట్టి ఇట్లా ఉంది పరిస్థితి అన్నారు. ఇవన్నీ చూసినాక ఏం చెప్పాలి? కాబట్టి ఈ సంవత్సరం వరకు మనము కాళేశ్వరాన్ని నడపలేము. ఏం చేయాలి? మేడిగడ్డను బంద్ పెట్టాలి, అన్నారాన్ని బంద్ పెట్టాలి, సుందిళ్ళని బంద్ పెట్టాలి, ఎల్లంపల్లిని ఎండబెట్టాలి, మొత్తానికే నీళ్లు లేవని చెప్పాలి. ఇప్పుడు మిడ్ మానేర్లో ఆ ఉన్నటువంటి ఏ పాటి నీళ్లు 24 టీఎంసీలు ఉంటాయి, అల్లకెళ్ళి ఉన్నకాడికి ఎత్తిపోసుకోవాలి, అయిపోయిన తర్వాత చేతులు దులుపుకోవాలి, తూర్పు తిరిగి దిక్కి దండం పెట్టాలి. ఇది వీళ్ళ ప్రయత్నం అన్నమాట. అంతకు మించి ఇంకొకటి ఏమీ లేదు. సో కాబట్టి వీళ్ళు ఏంటంటే కాళేశ్వరాన్ని పూర్తిగా బంద్ పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అంతే. ఇలా ఈ పేపరు వైట్ పేపర్ ప్రజెంటేషన్లు కానీ, శ్వేతపత్రాల విడుదల కానీ, ఇవన్నీ ఈ డ్రామాలు అన్నీ కూడా ఏంటంటే రైతు బంధువులు ఎందుకు వస్తలేదురా అంటే అప్పులు చేసిర్రు, పింఛన్ ఎందుకు ఇస్తలేవురా అంటే అప్పులు చేసిర్రు, మీరు గ్యాస్ ఎందుకు ఇస్తలేరురా అంటే అప్పులు చేసిర్రు, ఇండ్లు ఇస్తున్నారు ఎందుకు ఇస్తలేరురా అంటే గత ప్రభుత్వం అప్పులు చేసింది. సో దీనికోసమే ఈ డ్రామా అంతా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి డ్రామా. ప్రజలు గమనిస్తూనే ఉన్నారా? ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. ఇక చూడండి ఇంకో వీడియో.
నారాయణ రైతు, బక్క సన్నటి రైతు. ఓకే, కినాల్ వాటర్ లేక ఫస్ట్ టైం కినాల్ వాటర్ వచ్చినాయి, నాళ్ళు పోసుకోమని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక నీళ్ళు ఇచ్చిర్రు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బంద్ అయిపోయినాయి. ఇదేంటో తెలుస్తలేదు మరి.
అది ఇప్పుడు ఇదైతే అబద్ధం కాదు కదా. టీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు కెనాల్ కింద నీళ్ళు వచ్చినాయి, కాంగ్రెస్ సర్కారు రాగానే నీళ్ళు బంద్ అయిపోయినాయి.